స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమము పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా, ఎక్కడ చూసినా కూడా గతంలో ఐదు సంవత్సరాలు శుభ్రత లేక ఎవరు పట్టించుకోక ఎన్నో జబ్బులు వచ్చి చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అధికారం అధికారంలో ఉన్నప్పుడు కూడా దోమలపై దండయాత్ర అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. వైసీపీ నాయకులు ఆ కార్యక్రమం పెట్టినప్పుడు చాలామంది నవ్వుకున్నారు. కానీ ఆ దోమలు వల్ల వచ్చే ఇబ్బందులు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి వ్యాధులు కానీ ముసలి వాళ్ళకి కానీ జబ్బులు రావడం వల్ల ఎంతోమంది చనిపోయినారు కూడా. అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు దోమలపై దండయాత్ర కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు మన చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అంతా కూడా శుభ్రతంగా ఉంటేనే మన ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు ముఖ్యంగా నేను గతంలో కూడా టిడ్కోకి ఎన్నికల ప్రచారం టైంలో వచ్చినాను. ఇళ్ళకి వచ్చినప్పుడు చాలామంది కొన్ని సమస్యలు చెప్పినారు. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల బయట వ్యక్తులు వచ్చి ఇబ్బందులు పెడుతున్నారని చెప్ప నాతో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ మొక్కలన్నీ, పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోవడం వల్ల పాములు వస్తున్నాయని చెప్పి కూడా నాకు గతంలో చెప్పిన మాట మేము ఇంకా మర్చిపోలేదని సంగతి మీ అందరు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే టౌన్కి దూరంగా ఉండడం వల్ల ఇక్కడ ఎవరైనా దొంగలు పన్నా, ఎవరైనా వచ్చి అమ్మాయిల పైన ఇబ్బందులు పెట్టినా చెప్పుకోలేని పరిస్థితి ఉందని చెప్పి గతంలో కూడా నాకు చెప్పినారు. ఆ రోజు నేను ప్రచారంకి వచ్చిన అదే రోజు నాకు చెప్పిన వెంటనే వెంటనే పోలీసులను పిలిపించి ఆ రోజు చిన్న చిన్న పిల్లలు ఇక్కడ గంజాయి తాగుతుంటే అది కూడా పట్టించడం జరిగింది. ఈరోజు ఇందాక కూడా నేను కమిషనర్ గారికి ఒకటి గుర్తు చేయడం జరిగింది. ఆయన ఇంతకుముందు ఉన్నారో లేదో తెలియదు, నేను వచ్చినప్పుడు ఈ టిడ్కో ఇళ్ళకి వాచ్మెన్ కంపల్సరీ పెట్టాలా అని చెప్పి కూడా గతంలో నన్ను అడిగినారు. అది కూడా నేను కమిషనర్ గారితో ఇప్పుడు మాట్లాడినాను. వెంటనే ఇళ్ళకి మొత్తం ఒకరా లేదా ఇద్దరు వాచ్మెన్లు కంపల్సరీగా వచ్చే వారము నేను పెట్టిస్తానని చెప్పి కూడా ఇక్కడున్న మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇందాక నేను వస్తున్నప్పుడు చూసినాను, బిల్డింగ్ల మధ్యన చెత్త ఎవరైతే పైనుంచి కిందికి దిగి వేయాలంటే ఇబ్బంది ఉందని చెప్పి పైనుంచే కిందికి పడేస్తున్నారు చెత్త. అవునా? పడేస్తున్నారా? లిఫ్ట్ పెట్టిద్దామా?
ఫ్లెక్సీ పెట్టేయాలా? ఎందుకంటే ఆ చెత్త మీరు కింద పడేయడం వల్ల కింద ఫ్లోర్లోనే ఉన్న వాళ్ళకి ఎంతో ఎంతో ఇబ్బంది. ఆ చెత్త వల్ల దోమలు, పురుగులు, ఈగలు అవన్నీ ఇళ్లలోకి రావడం వల్ల కిందున్న వాళ్ళు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. మన గురించి మనం ఎంత శుభ్రంగా ఉండాలని మనం ఆలోచిస్తామో మన చుట్టుపక్కల కూడా అంతే శుభ్రంగా ఉండాలని మనం ఆలోచించాలా. సరే, యాడో కింద కదా పడేసేది, పైన మాకు వాసన రాదులే, మాకు పురుగులు రావాలనుకుంటే కాదు కదా. కింద వాళ్ళకి జబ్బులు వస్తే, ఇప్పుడు జబ్బుల సంగతి మీకు అందరికి కూడా తెలుసు. కొత్త కొత్త వ్యాధులు, ఎప్పుడు వినని వ్యాధులు, కొత్త కొత్త జబ్బులు చూస్తున్నాము. అందుకే మనతో పాటు మన మనం ఉంటున్న ప్రదేశం కావచ్చు, మనం ఉంటున్న చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా శుభ్రంగా ఉండాలా. దానివల్ల మనకు కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మన మన ఇళ్ళతో పాటు చుట్టుపక్కల కూడా శుభ్రంగా మనం పెట్టుకోవాలా. చాలామంది ఇళ్ళ కాడ నేను చూస్తుంటా, కసు కొట్టి పక్కింట్లో పడేస్తుంటారు రోడ్డు మీద. అవునా? చేస్తారా ఇట కూడా? లేదా? మంచిది, చేయకపోతే చేస్తారా? అదే మీతో పాటు చుట్టుపక్కల కూడా శుభ్రంగా పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు కార్యక్రమము ఏదో మూడు వారాలకు ఒకసారి అని చెప్పి అంటున్నారు. మూడు వారాలకు ఒకసారి కాదు, ప్రతిరోజు శుభ్రంగా పెట్టుకోవాలా. ఇది ప్రోగ్రాము మిమ్మల్ని మీకు అవగాహన పెంచడానికి మాత్రమే మూడు వారాలు మూడు మూడు వారాలకి ఒకసారి అని చెప్పి, మూడో శనివారం అని చెప్పి చెప్తున్నారే కానీ ప్రతిరోజు నేను ఇక్కడికి వస్తున్నా అని చెప్పి హడావిడి కాదమ్మా. ప్రతిసారి కూడా ఇలా ఇలాగే పెట్టేటట్టుగా కూడా అధికారులకు మేము చెప్పడం జరుగుతుంది. ఈ జంగిల్ క్లియరెన్స్ అంటే ఈ పిచ్చి మొక్కలు ఎక్కడైతే ఎక్కువ ఉండడం వల్ల పాములు వస్తున్నాయని సంగతి చెప్పారో నేను కమిషనర్ గారికి కూడా చెప్తున్నాను, ఎక్కడ కూడా చుట్టుపక్కల మీకు ఈ కంపల కంప చెట్లు లేకుండా పాములు రాకుండా చూసుకునే బాధ్యత మాది. ఎక్కడైనా లైట్లు లేకపోయినా కూడా స్ట్రీట్ లైట్ పెట్టించే బాధ్యత కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ టిడ్కోలోనే మీరు నేను ఏదైనా ప్రోగ్రామ్ అక్కడ పెడితే ఇక్కడ నుంచి మీకు రావడం ఇబ్బంది కాబట్టి నేనే ఇక్కడికి వచ్చినాను. మీ సమస్యలన్నీ కేవలము ఇక్కడున్న సమస్యలే కాదు, ఏ సమస్యలైనా మీరు నాకు చెప్తే అధికారులందరూ కూడా ఇక్కడే ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, సర్వేయర్లు వచ్చినారు, మిగతా అధికారులందరూ టిడ్కో వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా మీ అందరి ముందరే మాట్లాడి ఆ సమస్యకి మరి వెంటనే మీకు సొల్యూషన్ ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మీద, మీ కుటుంబం పైన, మీ చుట్టుపక్కల ఉంటున్న ప్రదేశం పైన, మీరు ఉంటున్న ఊరు పైన, జిల్లా పైన, ఈ రాష్ట్రం పైన ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలందరూ కూడా ప్రతి ప్రతి ఒక్క ఇంట్లో అందరూ కూడా బాగా సంపాదించుకొని బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ ప్రభుత్వంలో అని చెప్పి మేమందరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. పొదుపులో అందరు ఉన్న వాళ్ళ పొదుపులో అందరూ ముందు కూర్చున్నారు. వెనక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పొదుపులో ఉన్నారమ్మా. ఆడవాళ్ళందరూ పొదుపులో లేని వాళ్ళు అందరూ ఉన్నారు కదా. పొదుపులో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మీరు కూడా పొదుపు. ఎందుకు పొదుపులో మీరు ఎక్కడని చెప్పి అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, పొదుపు సంఘాలని పెట్టించిందే మొదట స్థాపించిందే చంద్రబాబు. ఆడవాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని నెలకి డబ్బులు సంపాదించుకొని ఆర్థికంగా బలపడాలని చెప్పి ఆయన ఆలోచన. నేను మీ అందరికి కూడా మాటిస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లోనే పొదుపు, ఒక్క నిమిషం అక్క, లోనే పొదుపులో ఉన్న వాళ్ళు మీ అందరికి కూడా నేను మాటిస్తున్నాను, ఈ వచ్చే రోజుల్లోనే ప్రతి ఒక్క ఇంట్లో ఒక మహిళ నెలకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు సంపాదించుకునే మార్గం మేము చూపించబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నా. కేవలము ఆ ఇంట్లో ఉండే మహిళనే కాదు, ఆ పని బాగా మీరు నేర్చుకుంటే మీతో పాటు మీ ఇంట్లో ఉన్న మిగతా సభ్యులకు కూడా నేర్పిస్తే దాదాపుగా నెలకి మీరు యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించుకునే మార్గాలు ఒక్కొక్క ఇంటికి చెప్తున్నా మార్గాలు ఈ ప్రభుత్వంలో మేము చేసి చూపెడతామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఇందాక కొన్ని తాగునీటి సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అది కూడా నేను మాట్లాడతాను. తాగునీటి సమస్య ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఇక్కడ ఒక ట్యాంకు కట్టడం మొదలుపెట్టి అయిపోవచ్చిన రోజులు చూస్తున్నాము. అది కూడా ఒక వా నెలలో నెల రోజుల్లో కంప్లీట్గా పూర్తి చేసి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి టిడ్కో వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి మీకు తాగునీటి సమస్య లేకుండా ఇంటింటికి కొళాయి ఎట్లు ఇప్పించాలనేది కూడా మేము కూడా చూస్తున్నాం. కాబట్టి మీరు కొద్దిగా మీరు నాకు సమస్య నా దృష్టిలో పెట్టినారు, నేను కూడా అధికారులతో మాట్లాడి వెంటనే ఇక్కడ స్పందించే అధికారులు కూడా మీకు తాగునీటి సమస్య లేకుండా చేస్తామని చెప్పి చెప్పడమే కాకుండా ఇక్కడ ఎవరైనా ఇప్పుడు ఇంకా నీళ్లు రావడం ఇబ్బందిగా ఉంటే ట్యాంకర్లు కూడా పంపించమని చెప్పి కూడా నేను కమిషనర్ గారికి ఆదేశాలు ఇస్తానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఇప్పుడు ఈ కార్యక్రమము స్వచ్ఛాంధ్ర కార్యక్రమము అయిన తర్వాత ఇప్పుడు చెప్పారు, మూడు మీకు డస్ట్బిన్లు ఇచ్చినారు. ఏ డస్ట్బిన్లో ఏం వేయాలని చెప్పి కూడా చాలా నీట్గా చెప్పడం జరిగింది. దాన్ని కరెక్ట్గా పాటించి మీరు చెత్త కింద వేయకుండా శుభ్రంగా పెట్టుకోండి. మీకు ప్రభుత్వం తరపు నుంచి కావాల్సినవన్నీ ఇస్తాము. అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమము గ్రీవెన్స్ అంటే మీకు ఏ సమస్యలున్నా, ఎటువంటి సమస్యలున్నా మీరు వచ్చి మాకు చెప్పుకోండి. ఒక్కొక్కరు రండి, నేను ఇంకా చాలాసేపు ఇక్కడే ఉంటాను. సో అందరూ ఒకే ఒకేసారి వస్తే ఇబ్బంది పడతాం కాబట్టి ఒక్కొక్కరు వచ్చి మీ అర్జీలు ఇచ్చి ఇచ్చి వెళ్ళండి. అధికారులతో మాట్లాడి మీకు వెంటనే దానికి పనిచేసి పెట్టే మార్గాలు మేము చూపిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ఈ టిడ్కో ఏర్పాటు చేసే విషయంలో కూడా గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆళ్లగడ్డకి టిడ్కో రావట్లేదు, టిడ్కో గృహాలు రావట్లేదు, నంద్యాల వరకే ఆగిపోతున్నాయని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నారాయణ గారు, అప్పుడు కూడా నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడి, నారాయణ గారితో కొట్లాడి లేదు ఆళ్లగడ్డకి వెంటనే టిడ్కో గృహాలు ఏర్పాటు చేపించాలని చెప్పి చెప్పినప్పుడు ఈ స్థలం చూడడానికి వచ్చినప్పుడు ఇది వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళది, ఈ స్థలం వద్దంటే కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా ఆ రైతులకి గవర్నమెంట్ రేటు కన్నా మించి రెండు రెండు రెండింతల ఇంకా డబ్బులు ఎక్కువ ఇప్పించి ఈ స్థలం టిడ్కోకి ఏర్పాటు చేపించి టిడ్కో గృహాలని ఆళ్లగడ్డకి తీసుకొచ్చింది మేమని సంగతి మరొకసారి మీ అందరు కూడా నేను గుర్తు చేస్తున్నా.